సార్, ఏదైతే గతంలో టీడీపీ గవర్నమెంట్ ఆపోజిషన్లో ఉండగా తిరుపతి లడ్డు వ్యవహారం, నకిలీ నెయ్యి వ్యవహారం బయటికి తీసుకొచ్చింది. దాని మీద ఇప్పటికీ వాళ్ళ నాయకులు మాట్లాడుతూనే ఉన్నారు. మా టైంలో ఏం జరగలేదు, బాగానే ఉంది, అంత బాగానే ఉందని వాళ్ళు చెప్తా ఉన్నారు. కావాలనే తిరుపతి యొక్క ప్రాముఖ్యతను చెడగొడుతుంది ఈ గవర్నమెంట్ అని చెప్పి చెబుతున్నారు. నిజంగా నా పరిస్థితి ఉందా? ఓ పక్కన అరెస్టులు అవుతా ఉన్నారు, మేము చేసామని వాళ్ళు ఒప్పుకున్నారు. ఇంకా కరుణాకర్ రెడ్డి గారు ఇంకా ఎందుకు బుకాయిస్తున్నాడు అంటారు?
కరుణాకర్ రెడ్డి గారు వెంకటేశ్వర స్వామి ఒక విగ్రహం అని మాట్లాడిన, ఒక రాయి విగ్రహం అని మాట్లాడిన వ్యక్తి. ఆయనకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి పదవులు ఇచ్చి హిందూ మనోభావాలను దెబ్బతీశారు. ఎందుకంటే వీళ్ళు హిందువులు కాదు. రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ కన్వర్టెడ్ క్రిస్టియన్, తప్పులేదు. ఆయన అభిమతం, ఆయన ఏ మతం పాటించుకున్నా కూడా దానికి ఏం తప్పులేదు. కానీ ఇతర ధర్మాలను గౌరవించాలనే ఇంగిత జ్ఞానం లేని వ్యక్తులను మనము పదవుల్లో కూర్చోబెట్టినామని ప్రజలు బాధ, హిందువులుగా నేను బాధపడతాను.
మనం ప్రతిసారి ఏదో ఒక ఇష్యూ రాగానే తిరుపతితో ముడిపెడతా మాట్లాడుతూ ఉన్నారు. గతంలో తిరుపతిలో బై మిస్టేక్ జరిగిన తొక్కిసలాట కానీ మొన్న జరిగిన తొక్కిసలాటని రెండింటి కంపేర్ చేస్తా ఈ కూటమి వచ్చిన తర్వాత తొక్కిసలాటలు జరుగుతున్నాయి, ఆ దేవాలయాల ప్రాముఖ్యత చెడగొడుతుంది ఈ గవర్నమెంట్ అని చెప్పినట్టుగా మాట్లాడుతున్నారు కదా, దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు జగన్ గారు వచ్చిన వెంటనే కరోనా వచ్చింది. మరి ఆయన కరోనా తీసుకొచ్చి ప్రజల మీద ప్రపంచానికి అంత రుద్దాడు. మరి ఈయనంత పాపం చేశాడు, మమ్మల్ని ఎంత శిక్షణ అనుభవించేలా చేశాడు? అది కాదు. అది ప్రకృతి విపత్తులు అనుకోకుండా జరిగే సంఘటనలను ప్రభుత్వాలకు ఆపాదించడం కాదు. కానీ ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు దాన్ని సక్రమంగా ఎదుర్కొని నష్ట నివారణ చర్యలు చేసే వాళ్ళే నిజమైన గవర్ గవర్నెన్స్ ఉన్న వ్యక్తులు. అలాంటి కూటమే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మొన్న జరిగిన తుఫాను వల్ల చాలా నష్టపోవాల్సింది. కానీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకొని నష్ట నివారణ చర్యల్లో భాగంగా చాలా అద్భుతంగా పనిచేసి ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడారని నేను మనస్ఫూర్తిగా మా చంద్రబాబు నాయుడు గారికిను, లోకేష్ బాబు గారికి, బీజేపీ పెద్దలకు, జనసేన పెద్దలకు అందరికీ మనస్ఫూర్తిగా ఈ ఈ మీ పరంగా మేము కృతజ్ఞత చెప్తున్నాం.
కానీ ఇక్కడ మీరు అన్న ప్రకారం కరుణాకర్ రెడ్డి గారు ఒక పక్క చెడగొడుతుందని చెప్పి ఆయన చెప్తున్నాడు. నిన్న అయితే అంబటి గారు వెళ్ళారు తిరుపతికి వెళ్ళినప్పుడు ఆయన చూశాడు, అక్కడ అన్నప్రసాదాలు అన్నీ చూశాడు, ఫెసిలిటీస్ అనేవి బాగున్నాయని చెప్తున్నాడు. ఒక నాయకుడు ఒక నాయకుడు ఎందుకు పొంతన ఉండలేదు ఆ నాయకుల్లో కూడా?
ఒక చిన్న విషయం సార్, నెయ్యిదే నెయ్యి టాపిక్ తీసుకుందాము. రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయల రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు కేజీ కదా అది టెండర్. వెన్న అప్పుడు ఉండింది కిలో వెన్న మూడు వందల అరవై ఐదు రూపాయలు, సెవెంటీ టూ పర్సెంట్ వెన్న మూడు వందల అరవై ఐదు. దాన్ని వేడి చేసి కాంచితే ఏడు వందల యాభై గ్రాములు అట్లా వస్తుంది. ఇంకా రెండు వందల యాభై గ్రాములు మనకు లాస్ అవుతుంది. అలాంటప్పుడు నెయ్యి ఎంత పడుతుంది? నాలుగు వందల చిల్లర పడుతుంది. ఎవరైనా లాభం లేకుండా అయినా దేవుని కోసం సేవ చేస్తారేమో కానీ నష్టానికి ఎవరైనా చేస్తారా? అది మీరే ఆలోచించండి. రెండు వందల రూపాయలు దాదా దాదాపుగా డిఫరెన్స్ పెట్టి నెయ్యి సప్లై చేసినారు అంటే అది దేవుని మీద భక్తితో కాదు, వాళ్ళ భుక్తి కోసం దేవునితో ఆటలాడుకున్నారు. ఇదైతే వాస్తవం. ఈ పొద్దు లడ్డు ప్రసాదం చూడిపోండి తిరుమలలో ఒక వారం రోజులు మనం చేతిలో పెట్టుకున్నా కూడా అది తేమ కానీ ఆ రుచి కానీ ఎక్కడ తగ్గడం లేదు. అప్పట్లో నేను జగన్ గారు వచ్చిన మొదట్లో నేను తిరుమల వెళ్ళాను.
శ్రీవాణి ట్రస్ట్ అది ఇది పదివేల రూపాయల టికెట్. అక్కడ ఒక బ్రాహ్మణుడు, ఒక గుళ్ళో పూజారి, ఆయన మా ధర్మవరం ఏరియాకి సంబంధించిన సంబంధించిన వ్యక్తి సంబంధించిన వ్యక్తి కొడుకు, ఆయన ఇప్పుడు తిరుమలలో ఒక గుళ్ళో దేవాలయంలో ఉన్నాడు ఆచార్యగా. దయచేసి ఈ ప్రభుత్వంలో మీరు డబ్బు పెట్టి దేవుని చూసేకి రావద్దండి, దానికి డబ్బుకు జమా ఖర్చులు లేవు అని బాధపడినాడు అంటే అర్థం చేసుకున్నప్పుడు పాలన ఏ విధంగా ఉందో. ఇప్పటి వరకు కూడా ఆ పదివేల టికెట్లది లెక్కాచారం తెలియదు. రెండోది, తిరుమలలో సనాతన సాంప్రదాయాలను నాశనం చేయాలని చూసినారు. ఇలాంటి వ్యక్తులుగా మనము రాష్ట్రాన్ని ప్రభుత్వాన్ని అప్పగించిందనే బాధ మాకు ప్రతి ఒక్క హిందువులను కలిగింది.
కానీ ఆయన కరుణాకర్ రెడ్డి గారు ప్రమాణాలు చేస్తున్నాడుగా ఇంకా.
అయ్యా, ప్రమాణాలు ఎవరైనా చేస్తారు. ఆ ప్రమాణాలు మీరు మీరు హిందుత్వంతో కాదు ఆడుకుంటాం అనేది. సాక్షాత్తు కలియుగంలో వైకుంఠంలా వెలి వెలిసి ఉన్న తిరుమల వెంకటేశ్వర స్వామితో ఆటలాడుకుంటున్నారు. ఆయనే మీ కర్మకు తగ్గ బుద్ధి చెప్తాడు. దేవుడు క్షమిస్తాడేమో కానీ కర్మ అయితే క్షమించదు కదండి. కర్మ ఆయన పూర్తి పండిన పొద్దు ఆయన దేవుడు కూడా రక్షించలేడు.
సరే, అదేవిధంగా చూసుకుంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు అని చెప్పి అంటున్నారు. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తుఫాన్ ఏరియాలో తిరిగాడు, పరదాలు లేకుండానే జనాల మధ్యలో తిరిగాడు. గతంలో అయినా పరదాలు కట్టుకొని తిరిగాడు. నిజంగానే ఆయన అన్నట్టుగా లా అండ్ ఆర్డర్ ఉందంటారా లేదంటారా?
ఎవరి ప్రభుత్వంలో అండి?
ఈ గవర్నమెంట్లో లా అండ్ ఆర్డర్ లేదని ఆయన పదే పదే చెబుతా ఉన్నాడు. ముందు గవర్నమెంట్లో అయినా ఆయన పరదాలు కట్టుకొని తిరిగేవాడు.
అదే ముందు గవర్నమెంట్ అంటే జగన్ సలహాదారులు నూట చిల్లర మందా లేక జగన్ పాలన?
జగన్ పరిపాలన
ఆ జగన్ పరిపాలన కాదండి, సలహాదారుల పరిపాలన ఉండింది.
వాళ్ళ మాట కూడా వినలేదు అంటున్నారు వాళ్ళు.
ఆయన అదే కదా వాళ్ళకి తెలీదు. ఇప్పుడు జగన్ గారిని ముఖ్యమంత్రి సీట్ మీద కూర్చోబెట్టారే కానీ మొత్తం పాలన చేసింది సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఇంకోరు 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 చేశారు. వాళ్ళు వాళ్ళకి నచ్చిన అధికారిని మార్చుకుంటూ వాళ్ళకు నచ్చిన పని చేసేవాడిని పైకి ఎక్కించుకొని చేశారు. కానీ లా లా అండ్ ఆర్డర్ ఎప్పుడు ఎక్కడుందండి అక్కడ? అప్పుడు కళ్ళెదురుగా ఒక ఒక ఏదో ఎస్టీ సోదరుడు మందు కల్తీ ఉందని బహిరంగంగా ఒక వీడియో పెడితే ఆయన చావు కారకమయ్యారు. మళ్ళీ ఇంతవరకు అది ఇది కాలేదు. ఇక అప్పుడు law and order Sudhakar doctor Sudhakar గారు కరోనా టైంలో ఒక మాస్క్ అడిగిన పాపానికి ఆయన పిచ్చివాడిని చేసి లాస్ట్ ఆయన మరణానికి కారకులయ్యారు. ఇక లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఉంది? పోలీసు వాళ్ళే నడివీధుల్లో ఒక డాక్టర్ని ఆ విధంగా ఎస్టీ సామాజిక వర్గం చెందిన వ్యక్తిని నడి రోడ్డు మీద ఆ విధంగా రెక్కలు వెనక్కి విరిచి కట్టి తీసుకుపోతా ఉంటే ఆ రోజు వీళ్ళకు లా అండ్ ఆర్డర్ అంటే సౌమ్యుల మీదను ఎడ్యుకేటెడ్ పర్సన్స్ మీదను ఎవరైతే ప్రశ్నిస్తారంటారో వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తే లా అండ్ ఆర్డర్ ఉన్నట్లా? వీళ్ళు వీళ్ళ మాదిరి వీళ్ళ ఇప్పుడు దొంగతనం చేసిన వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తూ ఉంటే వీళ్ళకి లా అండ్ ఆర్డర్ లేదనే.
కానీ మరి అరెస్టులు ఏదో కొద్ది గొప్ప చేస్తున్నారు కానీ ఫుల్ ఫుల్ ఫ్లెజ్డ్ అవ్వట్లేదు కదా. మరి దానికి ఏం చెప్తారు? మమ్మల్ని ఏం చేయరని ఓ పక్క రెడ్ బుక్ రాజ్యాంగం ఉన్నా కూడా మమ్మల్ని ఏం పీకలేరని చెప్పి నాయకులే మళ్ళీ మాట్లాడుతున్నారు. ఆ నాయకులే.
ఇప్పుడు మీరే అంటున్నారు పీకలేరు అని. అది సభ్యత గల వ్యక్తులు మాట్లాడే మాటేనా? కాదు కదా. వాళ్ళకి సభ్యత లేనప్పుడు వాళ్ళ గురించి ఆలోచించడం ఆలోచించడం కూడా మన తప్పు.
అలాగే చూస్తుంటే మహిళల మీద కించపరచొద్దు అని చెప్పి గతంలో గవర్నమెంట్ అనౌన్స్ చేసింది, దానికి తగ్గట్టుగానే చర్యలు తీసుకుంటా ఉంది. ఇటు ఈ గవర్నమెంట్లో ఉన్న అయినా సరే పక్కన వాళ్ళైనా సరే దాన్ని కూడా వాళ్ళు తప్పు పడతా ఉన్నారు కదా.
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వస్తానే ఒక సోషల్ మీడియా సోదరుడు తెలుగుదేశం సంబంధించిన వ్యక్తి భారతి గారి మీద ఏదో పోస్ట్ చేశారని చెప్పి ఆయన అరెస్ట్ చేయించారు. వాళ్ళ ప్రభుత్వంలో దేవాలయం లాంటి అసెంబ్లీలో కొడాలి నాని అయితేనేమి, వల్లభనేని వంశీ, కొడాలి నాని, ఎవరు పేరు నాని, ఇంకా కొంతమంది కలిసి నారా భువనేశ్వరమ్మ గారిని చాలా దారుణంగా నీచంగా మాట్లాడారు. ఏ వ్యక్తి కూడా ఆ విధంగా మాట్లాడే పద్ధతి కాదు. అందులోనూ అసెంబ్లీ అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సంబంధించిన దేవాలయం. అలాంటి దేవాలయంలో అంత నీచంగా మాట్లాడిన వ్యక్తులు ఈరోజు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే అర్థం కావడం లేదు.
అంటే గతంలో కూడా అంబటి లాంటి వాళ్ళు మాట్లాడారు, కానీ ఎందుకు వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు ఇంకా?
అది పాపం పండాలండి. ఇప్పుడు మీరు వాళ్ళ మీద చర్యలు అంటున్నారు, మేము తీసుకోవాల్సిన అవసరం లేదు. నిన్న మీరే అన్నారు అంబటి రాంబాబు గారు ప్రసాదాలు ఒప్పుకున్నారని. మరి ఒక ప్రభుత్వంలో ఒక మంత్రిగా ఉండి ఆయన మా ప్రభుత్వంలో ఈ విధంగా లేదు, ఈ ప్రభుత్వంలో ఉంది అంటే అప్పుడు ప్రభుత్వం బాగా చేస్తున్నట్ల బాగా చేయనట్ల అది ప్రజలు ఆలోచించుకుంటున్నారు.
అంటే ఇక్కడ ఇప్పుడు తప్పు చేసిన కంపల్సరీ శిక్షించాలి, ఎందుకు డిలే అవుతుంది అంటారు? ఆ జనాల్లో కూడా అలా వెళ్తుంది కదా, మరి గవర్నమెంట్ ఎందుకు ఫాస్ట్గా
ఇప్పుడు మీరు ఆ మాట అంటే డైలాగ్ అయితే ఒక పెద్ద ఆయన చెప్పిన డైలాగే, చట్టం తన పని తను అయితే ఖచ్చితంగా చేస్తుంది, చేసుకుంటూ పోతుంది.
అదే ఏ డిలే అవుతే ఆయన రాజకీయంగా మళ్ళీ ఎదుగుతాడు కదా.
ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పులు పక్కా ఆధారాలతో సేకరించి ఒకరొకరిని తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతా ఉంటే డిలే అవుతూ ఉంది. ఈ డిలే అయ్యి లా అవుతూ ఉంటేనే వాళ్ళు ఇప్పటికే లా అండ్ ఆర్డర్ అంతా ఇదైపోయింది, ఇంకోటి ఇంకోటి అని ఏడుస్తున్నారు తప్పుడు కేసులోని. అందరూ ఒకేసారి అంటే ఇంక వాళ్ళు అన్నం కూడా తినరు. వైసీపీ పార్టీకి సంబంధించిన పెద్దలు ఎవరు అన్నం తినరు. ఎందుకంటే పార్టీలో ఉండే వాళ్ళకు బూతులు మాట్లాడే వాళ్ళందరినీ ఒక్క తూరుగా లోపల పెడితే అది వాళ్ళకు జీర్ణించుకోలేరు.
కానీ గతంలో మాట్లాడినంత మాట్లాడుకోవడానికి కారణం ఏంటంటారు? ఇప్పుడు కొంతమంది మాట్లాడట్లేదు, గతంలో మాట్లాడారు, ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన పరిస్థితి ఎందుకు వచ్చారు? భయం ఉందా లేకపోతే ఈ గవర్నమెంట్ అక్రమ అరెస్టులు చేస్తారని భయంతో పారిపోతున్నారంటారా?
తప్పు సార్, అక్రమ అరెస్టులు అయితే కాదు, సక్రమ అరెస్టులే ఉంటాయి. ఈ గవర్నమెంట్ అక్రమంగా అయితే పోయేటట్లయితే గవర్నమెంట్ వచ్చిన రెండు నెలల్లోనే మొత్తం అందరినీ లోపల పెట్టాల్సిందే. ఈ అక్రమ అరెస్టులు అనడం చాలా తప్పు. వాళ్ళ బిహేవియర్ని బట్టి గవర్నమెంట్ కానీ ఎవరైనా కానీ చట్టం కానీ తన పని తాను చేసుకుపోతుంది.
అదేవిధంగా చూసుకుంటే ఈ రాష్ట్ర గవర్నమెంట్లోనే డబ్బులు కానీ మిగతా మీద ఏదైతే అక్రమ రవాణా కానీ అక్రమైన ఆర్జన చేస్తున్నారు ఎమ్మెల్యేలు అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా నా పరిస్థితి ఉందంటారు రాష్ట్రంలో? స్కాములు ఎక్కువైనాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఇసుక ఉందండి, నామినల్ ఫీజు తీసుకొని ఇసుక ఇస్తున్నారు, అందరికీ సక్రమంగా ఉంది. ఇంతకుముందు ఎలా ఉండేది? ఎవడు బలవంతుడైతే వాడు, మాకు కర్ణాటక దగ్గర, మాది అనంతపురం జిల్లా కర్ణాటక దగ్గర. ఇంతకుముందు ప్రతి ఒక్కరూ అక్కడ పేర్లు వద్దులేండి, ప్రతి ఒక్కరూ పేర్లు వద్దని ఎందుకంటున్నానంటే వాళ్ళ రాక్షసత్వం తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరూ బెంగళూరు పోయి అమ్ముకున్నారండి. ఈ పొద్దు ప్రతి ఒక్క కాంగ్రెస్ వైసీపీ కార్యకర్త ప్రతి ఒక్కరూ దౌర్జన్యాలు చేసి డబ్బులతో నిండుగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంకా ఇప్పుడు ఆ కొవ్వు అనేది ఇంకా తగ్గలేదు. అది ఖచ్చితంగా ఎవరి పాపాలు వాళ్ళకి పడినప్పుడు ఆ కొవ్వు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
మీరు రాయలసీమ అంటున్నారు కాబట్టి చిత్తూరు మీ దగ్గరే కాబట్టి, అనంతపురం పక్కనే కాబట్టి, చిత్తూరు దగ్గరే కాబట్టి నిన్న పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఏదైతే ఫారెస్ట్ సంబంధించిన రెడ్ శాండ్ల గురించి అని కఠినంగా శిక్షలు ఉంటాయి, జప్తు చేస్తామని చెప్పి అన్నారు. నిజంగా ఆ పరిస్థితి తలెత్తే అవకాశం ఉందంటారా? జప్తు చేసే అవకాశం ఉందంటారా చట్ట ప్రకారం?
నేను ఒక్క క్వశ్చన్ అడుగుతాను సార్. ఈరోజు పవన్ కళ్యాణ్ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చిత్తూరు వెళ్ళి దుంగలు చూపించారు.
గత ప్రభుత్వంలో ఏ ఒక్క మంత్రి అయినా, ఏ ఒక్క మినిస్టర్ అయినా, ఏ ఒక్క ఉప ముఖ్యమంత్రి అయినా, ఏ ఏ ఒక్క ద్వితీయ నాయకుడైనా ఎర్రచందనం గురించి ఎక్కడైనా మీకు కనపడిందా? మీ పత్రికల్లో ఎక్కడైనా చూసారా? అంతకుముందు దొంగతనం జరిగిండేదంతా స్టాక్ ఉండింది. మళ్ళీ మధ్యలో ఎందుకు ఈ నాలుగు నాలుగున్నర సంవత్సరాలు పేపర్ మీడియా కానీ నాయకులు కానీ ఎర్రచందనం గురించి ఎందుకు పట్టించుకోలేదు? ఇంటి దొంగలు వాళ్ళ దగ్గరే ఉన్నారు కాబట్టి ఆ నాలుగున్నర సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఇంటి దొంగలనే ఇంటి దొంగలనే కాదు, ఎవరినైనా కూడా తప్పు చేసిన ఎవరినైనా శిక్షిస్తామనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ వెళ్ళి బాధ్యతగా ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా మన సంపద దోచుకుంటున్నారు, ఇలాంటి జరిగితే ఖచ్చితంగా కఠినంగా శిక్షిస్తా శిక్షిస్తాము అని చెప్పి పవన్ కళ్యాణ్ గౌరవ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
అదేవిధంగా పెద్దిరెడ్డి గారి వ్యవహారం అక్కడ చూసే గతంలో అయితే ఆయన ఆ భూములు ఆక్రమించుకున్నాడు, ఫారెస్ట్ ల్యాండ్లు ఆక్రమించుకున్నాడు. ఇప్పుడు ఆయన పైన చట్టపరమైన చర్యలు ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉందంటారు?
సార్, ల్యాండ్ విషయంగా అయితే రాష్ట్రం మొత్తం అక్కడనే కాదు, రాష్ట్రం మొత్తం జరిగింది. ఎవరు దోచుకున్నది వాళ్ళు వన్ బీల్ మీద నడుస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం దీని మీద దృష్టి సీరియస్గా పెట్టి ఆ వన్ బిల్ మీద కాకుండా దాని లింకు డాక్యుమెంట్ దానికి వాళ్ళకి ఏ విధంగా సంక్రమించింది అనేది ఎంక్వైరీ చేసి మిగిలిన భూమిని అంతా ప్రభుత్వం తీసుకొని మనకి పారిశ్రామిక కానీ రైతుల సోదరులకు కానీ చేస్తే బాగుంటుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ ల్యాండ్ విషయంలో ఇంకో మాట, చాలా మంది చంద్రబాబు నాయుడు కానీ ఇటు లోకేష్ కానీ అర్జీలు వస్తున్నట్లు అక్రమంగా రాపించుకున్నారు, బలవంతంగా రాపించుకున్న కేసులు ఎక్కువ మంది కనపడుతుంది. వాళ్ళు త్వరితగతిన ఎందుకని వాళ్ళకి వాళ్ళకి రిటర్న్గా మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఆస్తి వాళ్ళకి ఎందుకు రాలేకపోతుంది అంటారు?
ఇంకోటి దాకా నాకు వద్దండి. మా ధర్మవరంలో చెరువు కానుకొని ఒక ఎర్రగుట్ట ఉంది, దాదాపుగా ఇరవై నాలుగు ఎకరాలు. అది మా చిన్నప్పుడు, నాకు ఇప్పుడు నలభై తొమ్మిది ఏళ్ళు, మా చిన్నప్పుడు రైతులు చాలామంది చేసుకుంటూ ఉండేవాళ్ళు. రీసెంట్గా రెండు వేల పద్ పంతొమ్మిదో ఇరవైలోనూ కొంతమంది పట్టాలు పుట్టినాయి. రెండు వేల ఇరవై నాలుగులో వేరే వాళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ అయినాయి. ఇప్పుడు అది ఒక ప్రైవేట్ ఆస్తిగా అయిపోయింది.
మరి గవర్నమెంట్
ఇంకా రెండోది, దానికి ఆనుకుని చెరువుకు ఆనుకుని దాదాపు ముప్పై ఎకరాలు మట్టి తోలి బూడ్చారు చెరువు. నేనైతే మనస్ఫూర్తిగా చంద్రబాబు గారికి మీ ఛానల్ ద్వారా విన్నవించుకుంటున్నాను, హైదరాబాద్లో హైడ్రా ఎలా ఉందో పారునీటి అంటే చెరువులు కానీ కాలువలు కానీ ఆక్రమించినవి ఖచ్చితంగా డెమాలిష్ చేసి అది రైతులకు వసతి కల్పించి మనకు మన ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా ఎట్లా పిలువబడిందో ఇప్పుడు కూడా అలాగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన ఇది చేసి ఇంకా ఒక ఐదేళ్ళు మా ప్రభుత్వం ఉండి ఆ తర్వాత మళ్ళా కూటమి ప్రభుత్వాలే ఉంటాయని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.